నమస్కారం గురుగారు.
నమస్తే అమ్మా.
గురుగారు, మనిషి కనుబొమ్మలను బట్టి కూడా వారి లక్షణాలు ఎలా ఉంటాయి అనేసి తెలియజేయొచ్చు అనేసి అని అంటారా? ఒక్కసారి మాకోసం దీని గురించి తెలియజేయండి.
సాముద్రిక లక్షణాల్లో కనుబొమ్మలు ఎలా ఉండాలి, ముక్కు ఎలా ఉండాలి, పెదాలు ఎలా ఉండాలి, చెవులు ఎలా ఉండాలి, బుగ్గలు మొత్తం ఏంటంటే మనకి అంగ సాముద్రికంలో ప్రతి ఈ మనకి పంచేంద్రియాల దగ్గర నుంచి శరీరానికి ఉన్న అంగాలన్నీ కూడా దాన్ని వర్ణించడం అనేది జరిగింది. ఈ కనుబొమ్మల్లోకి వచ్చేసి ఏంటంటే ఇందులో కూడా మీకు ఇందాక నా ఒక విషయం అనుకున్నాం, ఎందుకు వచ్చిందో తెలియదు కానీ ఒక ఇంటర్ప్రిటేషన్ ఏంటంటే ఈ ఈ ఈ కనుబొమ్మలు ఇప్పుడు చేతిలో కనుక ఈ రెండు రేఖలు దగ్గరగా ఉండకపోతే భార్యాభర్తలు విడిపోతారని కాదు, ఐడియాలజీ డిఫరెంట్గా ఉంటుంది, ఐడియాలజీ ప్యారలల్ లైన్లో ఉంటుంది, not opposite. అలాగే ఈ కనుబొమ్మల్లో కూడా మనం చెప్పేది ఏంటంటే ఈ హెయిర్ ఏదైనా సరే మనకి శిరస్సు మీద కానీ కనుబొమ్మల మీద కానీ హెయిర్ అయినప్పుడు కూడా బ్లాక్ షేడ్లో ఉండి మీకు ఇట్లా ధనుస్సు ఆకారంలో ఉన్నప్పుడు ఎప్పుడు కూడా దాన్ని శుభలక్షణంగా చెప్తాం, అంటే శుభ అశుభ లక్షణాలుగా. అలాగే ఎప్పుడు కూడా మనకి ఎక్కడైనా సరే కనుబొమ్మలు ఛిద్రముగా అని ఏంటంటే ఒక గుబురు, కొంతమంది కర్నింగ్ హెయిర్ ఉంటుంది చూసారా, అలా ఇది స్మూత్నెస్ లేకుండా ఒక ఇట్లా విడివిడి విడివిడిగా పదునుగా రఫ్గా ఉంటాయి. అలా ఉంటే ఏంటంటే వాళ్ళకి ఈ ఫెరోషియస్ టెండెన్సీ ఎక్కువ ఉంటుందని మనకి చెప్పడానికి ఆస్కారం ఉంది. బ్లాక్ ఎప్పుడూ కూడా శుభలక్షణంగా చెప్తాము. రెడ్ షేడ్ కనుక ఉంటే అంటే మీరు మధ్యలో ఏదో వైట్ అంటే బ్లాక్ వైట్ అవ్వచ్చు, బట్ రెడ్ షేడ్ అనేది it is different. అది వస్తే కూడా అశుభ లక్షణంగా చెప్తాం కనుబొమ్మలు. తర్వాత ఏంటంటే కనుబొమ్మలు ఎప్పుడూ కూడా ఈ దగ్గర స్థానం ఉంటుంది సరే, ఈ రెండు ఎవరికైతే బాగా మిక్స్ అయిపోయి ఈ రెండు మధ్యలో అంటే భ్రూమధ్యం అంటే ఇడానాడి సుషుమ్నా నాడి అని ఇక్కడ ఉంటుంది, ఇడా పింగళకి మధ్యలో. ఇడా అంటే కుడి పక్క నాజులని, ఎడం పక్క నాజులు అని సూర్యనాడి చంద్రనాడి అన్నట్టుగానే ఇడా పింగళకి నాడి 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 వ్యవస్థ వేరు, నర్వస్ సిస్టమ్, ఇది రెస్పిరేటరీ డైరెక్షన్. ఈ రెండు సుషుమ్నా నాడి అని ఇక్కడ భ్రూమధ్యంలో ఉంటుంది. అంటే మొత్తం ఈ శిరస్సుకు వెళ్ళేటువంటి జాయింట్ ఏదైతే ఆజ్ఞాచక్రం అంటారు దాన్ని, ఇది ఎక్కడైతే కనెక్ట్ అయి ఉంటుందో ఆ కనెక్ట్లో కూడా కేశాలు పూర్తిగా నిండిపోయి ఉంటే ఏంటంటే వాళ్ళకి రకమైన ఏంటంటే వాళ్ళకి ఒక మొండి పట్టుదల, మొండితనం అంటే కంటే మొండి పట్టుదల అని అంటే తనకు ఒక ఏదన్నా ఒక దృక్పథం ఉందనుకోండి, వాళ్ళు దానికి బాగా స్టికాన్ అయిపోయి, అంటే తన పట్టిన కుందేలికి మూడే కాళ్ళ అంటే ఊరికి బ్లైండ్గా వాదించడమో బ్లైండ్గా చెప్పడమో కాకుండా they can analysis, they can judge. ఒక జడ్జిమెంట్కి వచ్చిన తర్వాత వాళ్ళు ఎక్కడ దానిలోంచి తగ్గటానికి కానీ తొణకటానికి కానీ ఇష్టపడకుండా ఒక గట్టితనం ఉంటుంది. అందువల్ల ఏంటంటే ఈ ఫ్లెక్సిబుల్లోకి వాళ్ళని తీసుకోరు. అంటే ఎంత సున్నితంగా చెప్పినా ఆ చివరికి జడ్జిమెంట్కి వచ్చేసరికి ఏమవుతుందంటే వాళ్ళు ఫైనలైజ్ అయి ఉంటారు. సో దాన్ని డిక్టేటర్షిప్ లేదా క్రూయల్టో అని వ్యతిరేక భావంలో చెప్పకుండా వాళ్ళు ఏంటంటే కొంత నిశ్చిత అభిప్రాయాలు కలిగి ఉండేటువంటి భావుకతగా వాళ్ళని, అంటే ఒకళ్ళ చెప్తే మారిపోయే రకం, ఒకళ్ళని చెప్తే ఫాలో అయ్యే రకం, ఒకళ్ళతో మోల్డ్ చేసేసుకునే రకం కాదు. వాళ్ళు చేసుకోవడానికి వీలు పడనటువంటి నిశ్చితాభిప్రాయాలు కలిగినటువంటి ఒక క్యాండిడ్నెస్ అంటే ఒక గట్టితనం వాళ్ళలో ఉంటుంది అని చెప్పడానికి ఆస్కారం ఉంటుందమ్మా.
మరి అలాగే ఈ కనుబొమ్మలు ఇలా ఉండడం వల్ల వారికి అదృష్టం వస్తుంది అనేసి అని అంటారు. మరి ఎలా ఉంటే అదృష్టం వస్తుంది అంటారు?
కనుబొమ్మలు ఎప్పుడు కూడా ధనస్సు ఆకారంలో ఇలా ఉండాలి. ఈ ఫ్లైట్ స్ట్రైట్ లైన్గా ఉండకుండా ఈ ధనురాకాశంలో ఉండాలి. ఉన్నప్పుడు కనుబొమ్మలు ఎప్పుడు కూడా ప్లెయిన్గా నునుపు తేలి ఉండాలి. దాంట్లో మనకి ఈ కర్లింగ్ హెయిర్ కాకుండా ఉండాలి, ఛిద్రమై ఉండకూడదు. ఈ మధ్యలో గ్యాప్ ఉంటే శుభలక్షణంగా చెప్తాము. అంటే మధ్యలో గ్యాప్ పూర్తిగా క్లోజ్ అయిపోయి కాకుండా ఇది విడిగా ఇది విడిగా రెండింటికి మధ్యలో గ్యాప్ సంథింగ్ ఆజ్ఞాచక్రంలో గ్యాప్ ఉంటే దాన్ని శుభలక్షణంగా ఫ్లెక్సిబుల్ మెంటాలిటీగా చెప్తాము. సాత్వికమైన లక్షణంగా కూడా హెయిర్ని యొక్క సాఫ్ట్నెస్ కూడా సాత్వికంగా లక్షణాలుగా చెప్పడానికి దాని శుభలక్షణంగా చెప్తుంటాం మనం ఇప్పుడు కూడా.
మరి అమ్మాయిలకి అబ్బాయిలకి ఒకే రకంగా ఉంటుందంటారా ఈ కనుబొమ్మల విషయంలో?
కనుబొమ్మలు దాదాపుగా ఒకే రకంగా ఉంటుందమ్మా. మీకు జనరల్గా ఇది ఎప్పుడు చూస్తామంటే, మీరు ఏదైనా ఆర్టిస్ట్, మీరు ఎప్పుడైనా ఆర్టిస్ట్ అంటే free hand outline border drawing అని ఒకటి ఉంటుంది. మరి చెన్నైలో ఎగ్జామ్ పెట్టేవాళ్ళు, నేను అది పాస్ అయ్యాను. దాంట్లో ఏంటంటే ఈ ఫ్రీ హ్యాండ్ అవుట్లైన్ మోడల్ డ్రాయింగ్లో ఏంటంటే స్కెచ్ వేసేటప్పుడు మీకు మిలిటరీ కానీ నేవీ కానీ అక్కడ కనుక మీరు ఏదైనా పేరేడ్ జరుగుతున్నప్పుడు కనుక చూస్తే మేలు ఫిమేలు ఒకే రకమైన డ్రెస్ ఉండి, ఒకే రకమైన హెయిర్ స్టైల్ ఉండి, ఒకే రకమైన హ్యాట్ పెట్టుకుని ఉంటారు.
అంటే మన శిరోజాన్ని చూసో డ్రెస్సును చూసో కాకుండా మొత్తం పైనుంచి కిందకి మిలిటరీ కానీ నేవీ కానీ అవన్నీ కూడా ఒకే డ్రెస్లో వేసుకుని అందరు పేరెంట్ నుంచుంటారు, లేడీస్ జెంట్స్. మీకు ఫిజికల్గా ఎక్కడా డిఫరెన్స్ కనిపించదు. జస్ట్ కానీ ఆ ముఖం ఒక పక్కకి పెట్టేసిన ఆర్ట్లో కూడా మీరు లైన్ ఆర్ట్ అని వేస్తాం, ఇలా ముక్కు చెవులు కళ్ళు వేస్తాం కదా. వేసేటప్పుడు అంటే సింగిల్ ఒక బార్డర్లో ఒక గీతలాగా వేసినప్పటికీ ఒక పక్కకి తిరిగి మొహం ఉన్నట్టుగా ఇది మేల్ ఫేసా ఫిమేల్ ఫేసా అంటే ఐడెంటిఫై చేయగలుగుతున్నాం, అవునా? అట్లాగే ఒకే డ్రెస్లో ఉండి ఒకే హ్యాట్ పెట్టుకుని ఒకే డ్రెస్ కోడ్లో ఉండి అందరికీ మీసాలు ఉండవు, అందరికీ గడ్డాలు ఉండవు ఇప్పుడు మిలిటరీ కానీ నేవీ కానీ. కానీ చూడంగానే ఇది ఫిమేలు ఇది మేల్ అని ఫేస్ చూసి చెప్తున్నాం. వాళ్ళ బొట్టు కూడా ఉండదు, అందరికీ కామన్గా ఉంటుంది ఫేస్, ఇద్దరికీ కూడా ఉంటుంది. ఇవి దేన్ని బట్టి చెప్తామంటే ఈ లైన్ డ్రాయింగ్లో కూడా చేసేటప్పుడు మనకి ఈ సుబుకం అంటారు కదా, అంటే ఈ రెండు పెదాలు కానీ గడ్డం కానీ ఇవి వేసేటప్పుడు ఈ గడ్డం కొంచెం ముందుకు వస్తే అది మేల్ అవుతుంది, అంటే డ్రాయింగ్ చేసేవాడికి అర్థమవుతుంది. గడ్డాన్ని కొంచెం షార్ట్ కట్గా ఇలా క్లోజ్ చేస్తే అది ఫిమేల్ అవుతుంది. అలాగే పెదాలు కూడా హెచ్చు తగ్గులను బట్టి కింద పెదవి బాగా బొద్దుగా ఉంటే కూడా శుభలక్షణంగా చెప్తాం, లేదా లేడీస్కి వేస్తాం అనమాట అది. అలాగే ముక్కు కూడా కోటేరులాగా వస్తే it is gent అని చెప్తాం. మీకు చెప్పేది మీకు అర్థమవుతుందో లేదో, ఒక పక్కకి ఫేస్ తిరిగినట్టుగా సింగిల్ లైన్ అంటే ఒకే లైన్తో డ్రాయింగ్ ఇలా కన్ను, ముక్కు, పెదాలు, గడ్డము, మెడ ఇలా వేసుకున్నప్పుడు ఏంటంటే ఇవి ఏదైతే కరువు ఇక్కడ కానీ ఇక్కడ కానీ ఈ కళ్ళ దగ్గర కానీ ఈ నుదురు దగ్గర కానీ ఆ షేప్ కొంచెం తగ్గించడం పెంచడం వల్ల ఏంటంటే మేల్ ఫీమేల్ ఐడెంటిఫై చేస్తాం. ఇది మనకి తరతరాల లోపల మన ప్రింట్అవుట్లో పట్టడం వల్ల ఏంటంటే మనం మేల్ కానీ ఫీమేల్ కానీ ఒకటే యూనిఫామ్ చూసినప్పుడు కూడా గుర్తుపట్టడానికి కారణాలు అవే, అవి ప్రాథమిక లక్షణాలు. దీంట్లో కనుబొమ్మల షేప్ ఎక్కడ చెప్పలే మీకు. గడ్డానికి బుగ్గలకి ముక్కుకి సంబంధించిన షేప్ మారిస్తే, నుదురికి మంచి షేప్ మారిస్తే మాత్రమే మేల్ ఫీమేల్ అనేది ఐడెంటిఫికేషన్ అనేది చేయటానికి ఆస్కారం ఉంటుంది. ఇప్పుడు కూడా మగవాడికి ముక్కు కోటేరలాగా ఉంటుంది, ఆడవాళ్ళకి కొంచెం అంటే ఆ ఫినిషింగ్ క్లోజ్ చేసి ఉంటుంది, అర్థమైందా? గడ్డం కూడా ఏంటంటే మగవాడు కొంచెం ముందుకు వస్తుంది, ఆడవాళ్ళకి కొంచెం కట్ చేసినట్టుగా వస్తుంది. అలా ఏంటంటే శుభలక్షణాల్లో కూడా ఇవి గద్దలాగా ఉంటే కొంతమంది గద్దలాగా ఇలా ముందుకు వచ్చి అంటే వాళ్ళ ఫెరోషియస్ లక్షణం అని, లేకపోతే ముక్కు నాజిల్స్ కనుక ఇలా ఓపెన్ అయ్యి కనుక ఎవరికైనా ఉంటే వాళ్ళకి చెప్పుకోలేని బాధలు ఇంట్లో ఉన్న లక్షణంగా ఉంటుందని, చిలక ముక్కులాగా ఉండటం కానీ, లేకపోతే బుగ్గర సొట్టలు పడతాయి కొంతమందికి. ఈ సొట్టలు పడే వాళ్ళు ఏంటంటే ఎదుటి వాళ్ళ చేత బాగా పని చేయించుకుని వీళ్ళ చేత వాళ్ళు పనులు చేయించుకుంటారని. ఇలా కొన్ని కొన్ని లక్షణాలని, శుభ లక్షణాలని, అశుభ లక్షణాలని సాముద్రికంలో చెప్తుంది తప్పితే టోటల్ క్యారెక్టరైజేషన్ని డిఫైన్ చేయడానికి సాముద్రికంలో అంత స్కోప్ తక్కువ ఉంది.
మరి అలాగే ఈ మధ్య కాలంలో అందరూ ఐబ్రోస్ చేపించుకుంటున్నారు, కనుబొమ్మలు తీపిస్తున్నారు, అబ్బాయిలు కానీ అమ్మాయిలు కానీ చేపిస్తున్నారు. అలా చేయొచ్చు అంటారా?
అది సైంటిఫిక్గా కూడా మనం చేసేటప్పుడు ఏంటంటే ఎక్కడైతే హెయిర్ ఇప్పుడు పసిబే గడ్డం వచ్చేవాడికి వాడికి ఒకసారి గడ్డం చేస్తే ముదురు గడ్డం వస్తుంది. మీకు వన్స్ ఐబ్రోస్ చేయటం మొదలెట్టారు అంటే ఇంక వాడి జీవితాంతం 2 నెలలకు ఒకసారి చేసుకోవాలి. న్యాచురల్గా ఉన్నవి ఉండేస్తే సేఫ్ తప్పితే, ఇది శాస్త్రానికి సంబంధం లేకపోయినా జువాలజీ పరంగా చెప్పాలంటే ఐబ్రోస్ని కదిలించడం కానీ కట్ చేయడం కానీ మొదలెడితే అది నిరంతరం దాన్ని షేప్ చేస్తూ పోవాల్సిందే. న్యాచురల్గా వచ్చేది పసిగడ్డంలాగా పాలపళ్ళలాగా అది అలా ఉంచితేనే సేఫ్. కానీ దాన్ని కదిలిస్తే మాత్రం నిరంతరం ఇంకా గట్టిగా మాట్లాడితే, ఇప్పుడు నేను దాదాపు 40 ఏళ్ళ నుంచి ఎక్కడ పౌడర్ రాయను. సో పౌడర్ రాయనిటువంటి స్కిన్ కొంచెం నులుపు తేలి ఉంటుంది. మీరు ఎప్పుడైతే క్రీమ్స్ ఇవన్నీ రాస్తారో అవేంటంటే దాని యొక్క కంటెంట్, ఆయిల్ కంటెంట్ ఎక్కువ అవడం వల్ల ఈ మొటాలు కానీ గుంటలు కానీ ఇవన్నీ వచ్చేది ఏంటంటే ఎక్కువ ఎక్కువ మేకప్ చేసే వాళ్ళకే వస్తాయి. సో అవన్నీ అంటే న్యాచురల్గా వచ్చిందాన్ని ఇది శాస్త్రంలో ఎక్కడ లేదు, కానీ ఐబ్రోస్ని కదిలించకుండా ఉంటేనే సేఫ్.
అలాగే గురువుగారు, మరి కనుబొమ్మలు ఎలా ఉంటే వారికి అదృష్టం కలిసి వస్తుంది, కనుబొమ్మలు చూసి కూడా వాళ్ళ లక్షణాలు ఎలా ఉంటాయి అనేసి చెప్పొచ్చు అనేసి చాలా చక్కగా వివరించారు. ధన్యవాదములు.
సంతోషం.